Hello friends, welcome back to our channel. మాల్దీవులు మరియు బాబ్ అల్ మాంబ్ స్ట్రీట్ సమీపంలో ఇజ్రాయెల్ చమురు ట్యాంకర్ నౌకలపై దాడి ప్రపంచవ్యాప్తంగా గణనీయమైన ఆందోళనను లేవనెత్తింది. దాడిలో ఆత్మాహుతి డ్రోన్ల ఉపయోగం సముద్ర భద్రతలో అభివృద్ధి చెందుతున్న బెదిరింపులకు కొత్త కోణాన్ని జోడిస్తోంది. దాడికి పాల్పడిన వారి గుర్తింపు గురించి అనిశ్చితి మరియు బాధ్యత యొక్క క్లెయిమ్ లేకపోవడం ఉద్రిక్త వాతావరణాన్ని రేపుతోంది. ఎందుకంటే సమ్మె వెనుక ఎవరు ఉన్నారు మరియు వారి ఉద్దేశాలు ఏంటో అస్పష్టంగా ఉన్నాయి. విస్తృత సందర్భం ఇజ్రాయెల్ బహుళ సవాళ్లతో పోరాడుతున్నట్లు వెల్లడిస్తోంది. ఉత్తర సరిహద్దు వెంబడి గాజా మరియు హిజ్బుల్లాతో కొనసాగుతున్న విభేదాలు ముఖ్యమైన భద్రతా సమస్యలను కలిగిస్తున్నాయి. హమాస్ నిర్మూలనపై యుఎస్ వైఖరి సంక్లిష్ట డైనమిక్స్కు మరొక పొరను జోడిస్తోంది. అంతర్గతంగా ఇజ్రాయెల్ అసంతృప్తిని ఎదుర్కొంటోంది. ప్రాణనష్టం మరియు గాయాలు అస్థిరతను పెంచుతున్నాయి. ఇరాన్లో జరిగిన దురదృష్టకర సంఘటన మరియు సోమాలియా తీరంలో గత పైరసీ సమస్యలు ఆమోదముద్ర వేయడం ప్రాంతీయ సంఘటనల పరస్పర అనుసంధానతను హైలైట్ చేస్తోంది. సంభావ్య ప్రపంచ పర్యవసానాల గురించి హెచ్చరిక సంఘర్షణల మూల కారణాలను పరిష్కరించడానికి వేగవంతమైన అంతర్జాతీయ దృష్టి మరియు దౌత్య ప్రయత్నాల అవసరాన్ని చెబుతోంది. ప్రాంతీయ వైరుధ్యాలు, అంతర్జాతీయ ఉద్రిక్తతలు మరియు సంక్లిష్ట భద్రతా సవాళ్లతో కూడిన పరిస్థితి బహుముఖంగా ఉంది. ఆత్మహత్య డ్రోన్ల వంటి అధునాతన వ్యూహాల ఉపయోగం బెదిరింపుల యొక్క పరిణామ స్వభావాన్ని చెబుతోంది. దీనికి ప్రపంచ సమాజం నుంచి సమన్వయ మరియు సమగ్ర ప్రతిస్పందన అవసరం. ఇది వాళ్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.